హాయ్ అండి, welcome to my channel. ఇది శ్రీరామనవమి వీడియో అండి. శ్రీరాముల వారి కళ్యాణం జరిపించుకున్నాం కదా, అప్పుడు తీసిన వీడియో. రెండు వీడియోలు అయితే వదిలాను, ఇది మూడో వీడియో. ఇది కొంచెం లేట్ అయిపోయింది, నాకు కొంచెం ఒంట్లో బాగోపోవడం వల్ల వీడియో పెట్టడం లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వీడియోలో అయితే గణపతి పూజ, కలశ స్థాపన, నవగ్రహాల పూజ అన్నీ అవినాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్వామివారికి జంజం అనమాట. ఇది జంజంకి ఇంకా పూజ అయితే చేపించారు పంతులు గారు. పూజ అయితే చేపించి ఇంకా ఏదో హారతి అది ఇంకా పంతులు గారు అయితే బాగా సరదాగా జోకులు వేసుకుంటూ చేపిస్తున్నారు అనమాట. ఇంకా చాలా ఆనందంగా మా ఫేస్లు చూస్తేనే అర్థమైపోతాయి అన్నమాట మీకు. ఇంకా చాలా హ్యాపీనెస్ అయితే ఉంది మాకు. అసలు ఫస్ట్ టైం ఇలా కళ్యాణం చేసుకోవడం, దానికి తోడు అంతా పంతులు గారు వివరంగా చెప్పి మరీ చేపిస్తున్నారు అన్నీ ఇలా ఇలా అని. ఇక్కడ పసుపు దారంతో అయితే జంజం అయితే వేశారు. తర్వాత మళ్ళీ సిల్వర్ది కూడా తెప్పించారు, అది కూడా వేశారు అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత స్వామివారికి పూజ చేపించారు. ఇప్పుడు ఈ స్వామివారి పాదాలలాగా భావించండి అని చెప్తున్నారు. ఇప్పుడు కన్యాదానం చేయాలి మీరు, మీ అమ్మాయికి కళ్యాణం చేస్తున్నాం అనుకోండి, కళ్యాణం జరిపిస్తున్నాం అనుకోండి, మీరు ఇప్పుడు కన్యాదానం చేయాలి అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఇప్పుడు కన్యాదానంకి స్వామివారి పాదాలు మనం విగ్రహానికి కడగలేం కదా, అందుకని ఇలాగా కొబ్బరి బొండం పెట్టి మనం కన్యాదానం చేయాలి అని చెప్పి ఇప్పుడు కన్యాదానం అయితే చేపిస్తున్నారు. ఇంకా అందరూ దండం పెట్టుకున్నారనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగా మా సందులో వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. ఇంకా అందరూ అయితే దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు పాలతో కన్యాదానంకి రెడీ చేపిస్తున్నారు. అమ్మవారికి తాకిచ్చారు, అలాగే అయ్యవారికి కూడా తాకిచ్చి ఇప్పుడు కన్యాదానంకి రెడీ చేశారనమాట. ఇప్పుడు పాలతో అయితే అభిషేకం చేస్తున్నాం. మేము ఇలా కళ్యాణం చేసుకోవడం ఫస్ట్ టైం అయినా సరే పంతులు గారు అన్నీ వివరంగా ఒక్కొక్కటి చెప్తున్నారనమాట. ఇలా చేయాలి, ఇలాగా ఇట్లా మీ అమ్మాయికి చేసాం అనుకోండి, మీ అల్లుడు గారు రాముల వారే అనుకోండి అని అన్నీ చెప్తున్నారు వివరంగా. పంతులు గారు అయితే బాగా జోకులు వేస్తున్నారు అనమాట, నవ్విస్తా అసలు చాలా హ్యాపీగా జరిగింది ఇక్కడ కళ్యాణం అయితే బాగా చేశారు. ఇంకా స్వామివారి పాదాలకి అభిషేకం అయితే అయిపోయింది కదా కన్యాదానం. ఇప్పుడు జీలకర్ర బెల్లం అనమాట. జీలకర్ర బెల్లంకి రెడీ చేసేసారు. రెడీ చేసేసి ఇంకా అందరికీ దండం పెట్టుకోవడానికి అందరికీ చూపిస్తున్నారు అనమాట. అందరూ దండం పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత జీలకర్ర బెల్లం స్వామివారికి పెడతానికి ఇంకా మా ఆయన నేనైతే జీలకర్ర బెల్లం చూపిస్తున్నా. నాకైతే ఒక్కొక్కటి అన్నీ <laughs> అలా చేస్తుంటే నాకు అన్నీ ఏదో తెలియని ఆనందం లోపల అన్నీ చాలా ఏదో ఏదో తెలీదు అసలు, ఏదో గుర్తుకొచ్చినట్టు ఉంటుంది. అలాగా చాలా అయితే చాలా ఆనందంగా అనిపించింది. ఫస్ట్ టైం మేము ఇలా కళ్యాణం జరిపించుకోవడం అనమాట. అందుకని ఇప్పుడైతే స్వామివారికి ఇలా చేతికి, రాములవారి చేతికి అయితే చూపించి అమ్మవారికి పెట్టించారు మా ఆయనతో. నేనేమో అమ్మవారి చేతికి తాకిచ్చి అయ్యవారికి పెట్టానన్నమాట. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోతే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అలాగే ఇంకా ముహూర్తం టైం వచ్చేసింది కదా, ఇంకా అందుకని అమ్మవారి సూత్రాలు అయితే ఇంకా అందరికీ ఇలా దండం పెట్టుకోమని ఇచ్చారు. అందరికీ దండం పెట్టుకేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఇంకా మా దగ్గరికి అయితే వచ్చినాయి. ఇంకా అప్పుడు పూజ అయితే స్టార్ట్ చేశారు. మళ్ళీ పంతులు గారు మంత్రాలు చదువుతా ఇంకా పువ్వులతో అక్షింతలతో అన్నిటితో పూజ అయితే బాగా చేశారు. పూజ అసలు మేము పంతులు గారిని పిలుద్దామని అనుకోలేదు. అసలు ఏదో ఆ రాముల వారి కళ్యాణం కూడా మేము జరిపిస్తామని అనుకోలేదు. చాలా బాగా అయితే అనుకోకుండా చాలా బాగా జరిగింది. అసలు ఆ దేవుడు మా చేతుల మీద ఇలా చేపించుకోవాలని ఉందేమో, అందుకనే ఇలాగ అప్పటికప్పుడు అసలు అన్నీ పంతులు గారు కూడా ఒక్కరోజు ముందే అనమాట. ఎంతమందిని అడిగినా సరే ఎవరు రామనేసరికి ఇంకా మాకు ఇంకా సరేలే ఎలాగైనా అలా విగ్రహాలు పెట్టి చేసుకుందాం అనుకున్నాం. కానీ లాస్ట్ మూమెంట్లో పంతులు గారు అయితే వచ్చారు. అసలు వచ్చిన పంతులు గారు కూడా బాగా చేశారనమాట. అన్నీ వివరంగా చెప్పి ఇలా చేయాలి, ఇలాగా ఇలాగా అన్నీ అసలు బాగా చెప్పారనమాట. నాకు ఇంకా చెప్పడం సరిగ్గా రావట్లేదు. పంతులు గారు అయితే అన్నీ అర్థమైనట్టు చెప్పి చక్కగా పూజ అయితే బాగా చేశారు. ఇంక ఇప్పుడు ముహూర్తం టైం అయితే అయిపోయింది కదా. ఇంకా అందరూ మనం వెయిట్ చేసేది రాముల వారి కళ్యాణంలో ముందు ఈ తాళి ఎప్పుడైతే కడతారా కడతారా అని ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. ఈ కళ్యాణం ఎందుకు చేస్తారు, అసలు ఎలా వచ్చింది అని పూజారి గారు అయితే ఆ కథ అయితే చెప్పారు అందరికీ అర్థమైనట్టు. అసలు ఎందుకు రాముల వారి కళ్యాణం చేస్తారు, అది నవమి రోజే ఎందుకు చేస్తారు అని చెప్పారు. బాగా చెప్పారనమాట అర్థమైనట్టు. ఇంకా ఆ కథ అయితే వినేసిన తర్వాత ఇంకా అందరూ రెడీగా ఉన్నాం. ఇంకా ముహూర్తం టైం దగ్గరికి వచ్చేసింది. ఇంకా అక్షింతలు అవి పట్టుకొని కళ్యాణంలో ఇంకా రెడీగా ఉన్నాం అనమాట తాళి కట్టే టయానికి. ఇంకా చక్కగా అందరూ వచ్చారు, మా సందులో వాళ్ళు, అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, పిల్లలు. అసలు మా సందులోకి రాముల కళ్యాణం జరిపించుకునేసరికి అందరికైతే చాలా ఆనందంగా అయితే అనిపించింది. ఇంకా తాళి కట్టే ముహూర్తం అయితే వచ్చేసింది అనమాట. నాకైతే అసలు ఏదో తెలియని ఆనందం లోపల, అసలు నాకే చాలా హ్యాపీనెస్ అయితే అనిపించింది. అసలు రాములవారి కళ్యాణం మేము జరిపించుకోవడం ఏంటి, అది మా చేతుల మీద అసలు ఇంత బాగా అని అనిపించింది అనమాట.
కళ్యాణం అయితే బాగా జరిగింది. ఇంకా అమ్మవారికి తాళవి పెట్టేసిన తర్వాత మెట్లు కూడా ఇంకా చిన్న తాడు కట్టి మెట్లు కూడా పెట్టేశారు. అమ్మవారి చేతికి అలా పెట్టమన్నారు, ఇంకా పెట్టేసాం అనమాట. అవి పెట్టిన తర్వాత ఇప్పుడు తలంబ్రాలు. ఇంక తలంబ్రాల టైం వచ్చేసరికి మళ్ళీ చూడండి నా ఫేస్లో ఎంత ఆనందంగా ఉందో, ఏదో తెలియని ఆనందం. అసలు చాలా హ్యాపీనెస్ అయితే చాలా అంటే చాలా అనిపించింది ఆనందంగా. అసలు బాగా జరిగింది. పంతులు గారు కూడా అసలు ముందు బాగా చేశారు. ఎందుకో ఇన్నిసార్లు చెప్తున్నాను కానీ అసలు పంతులు గారు ఫస్ట్ టైం అసలు రావడం, ఆయన బాగా చేశారు పంతులు గారు. ఇంక అన్నీ అర్థమైనట్టు చెప్తున్నారు అసలు దేనికి దేనికి అసలు అని అనేసి. అవి మళ్ళీ నాకు చెప్పడం అయితే రావట్లేదు, అందుకనే నేను చెప్పట్లేదు అనమాట. ఇంకైతే పూజ అయితే బాగా చేయించారనమాట. ఇంకా అక్షింతలు అవి వేసి ఇవి తలంబ్రాలు. ఇప్పుడు తలంబ్రాలకి మంత్రాలు అవి చదువుతున్నారు పంతులు గారు. ఇంకా తలంబ్రాలు అయితే పోసుకున్నా. ఇంకా పంతులు గారు ఇక్కడ జోకేస్తున్నారు అనమాట, మీకు కాదు స్వామివారికి అని. ఇంక ముందు మా ఆయన అయితే వేశారు, అమ్మవారికి చూపించి అయ్యవారికి, అయ్యవారికి చూపించి అమ్మవారికి ఏమన్నారు ఇలాగా. ఇంకా 3 సార్లు అయితే వేయించారనమాట. ఇట్లాగా ముందు తలంబ్రాలు పోపించారు 3 సార్లు. తలంబ్రాలు పోపించిన తర్వాత ముత్యాలు పోపించారు. ముత్యాలు అయిపోయిన తర్వాత కలర్ బాల్స్ ఉంటాయి కదా, కలర్ బాల్స్, ఆ కలర్ బాల్స్తో కూడా వేయించారనమాట. ఇంకా తర్వాత చెమ్కీ దండలు, పూలమాలలు అన్నీ. అసలు అయితే చాలా ముందు అసలు పందిరి కూడా చాలా నిండుగా వచ్చేసింది, చాలా అందంగా అనిపించింది. ఆ విగ్రహాలు కూడా చక్కగా అమ్మవారికి చీర అవన్నీ. నేను నా హ్యాపీనెస్కి అయితే అంతులేదన్నమాట. దేనికి నవ్వుతున్నానో తెలియనంత ఆనందంగా ఆ దండలు అవి పంతులు గారు కూడా మధ్య మధ్యలో జోకులు వేస్తూ బాగా చూపించారనమాట. పూజ అయితే బాగా చేయించారు. ఇంకా ఇక్కడ పూలమాలలు అనమాట అమ్మవారికి చూపించి అయ్యవారికి వేయడం, అయ్యవారికి చేయి తాకిచ్చి అమ్మవారికి వేయడం. ఇంక ఇట్లా అయితే చక్కగా అయిపోయిందనమాట. ఇప్పుడు చెమ్కీ దండలు కూడా వేసేసాం. ఇంక చెమ్కీ దండలు వేసిన తర్వాత ఇప్పుడు ముత్యాలు పోపించారనమాట. ముత్యాలు అలాగే కలర్ బాల్స్ కూడా పోపించారు. కళ్యాణం అయితే ఇంక ఇక్కడితో అయితే చక్కగా చాలా బాగా అందంగా ఎంత బాగా అసలు చూడముచ్చటగా ఉన్నారనమాట జంటలాగా. అసలు విగ్రహాలు కూడా మంచిగా కుదిరినాయి, ఎంత అందంగా ఉన్నాయో అసలు చాలా అందంగా అనిపించింది. ఈ విగ్రహాలు కూడా పంతులు గారు ఇచ్చేయమని అడిగారు, గుడిలో పెట్టుకుంటా అని. ఇంకా పంతులు గారికి అయితే ఇచ్చేసామన్నమాట. అది కూడా పెడతాను, చిన్న క్లిప్ ఉన్నట్టుంది.
ఇక్కడ వచ్చేసి ఇంకా అంతా అయిపోయింది. ఇంకా రాముల వారి కళ్యాణం అయితే ఇంకా మా ఆయనకి నాకు ఇక్కడ హారతి ఇచ్చేసారు. మా ఆడపడుచు వచ్చి హారతి ఇచ్చిందనమాట. ఇంకా హారతి అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళతో అక్షింతలు వేయించుకోవాలని ఇంకా అమ్మతో అక్షింతలు అయితే వేయించేసుకున్నాం. ఇంకా అక్షింతలు వేయించుకున్న తర్వాత ఇంకా పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతామని ఇంకా బట్టలు అయితే తెచ్చింది అమ్మ. అవి అన్నయ్య వాళ్ళు పెట్టారనమాట. ఇంకా బట్టలు అయితే పెట్టిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు జోకులు వేస్తున్నారు. ఇంకా మా చెల్లి అయితే బాగా జోకులు వేసిద్ది అనమాట పంతులు గారితో బాగా. ఇంకా జోకులు వేసి చెప్తున్నారు అక్కడ, ఇలాగే కళ్యాణం జరిపించాలి, ఇలాగే బట్టలు పెట్టాలి, ఇవన్నీ చెప్పి ఇంకా నవ్వించారు. ఇంకా కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా అట్లాగే ఈ పేపర్లో ఏంటంటే మా సందులో వాళ్ళు చుట్టాలు అందరివి పేరు గోత్రాలు అవన్నీ చెప్పించారు, రాసి ఉంచారు. పంతులు గారు లాస్ట్లో అవన్నీ పేరు గోత్రాలు అన్నీ చదివారనమాట. చదివి అందరికీ ఆశీర్వాదం రావాలి, అందరూ బాగుండాలని దీవిచ్చేశారు. ఇంక ఇక్కడైతే పంతులు గారు గోత్రనామాలు చదవడం అయితే అయిపోయింది. ఇంకా అందరూ ఇంకా ఒక్కొక్కరు వచ్చి ఇంకా దండం పెట్టుకుంటున్నారు అనమాట. స్వామివారికి అక్షింతలు అవి వేసి అందరూ దండం పెట్టుకుంటున్నారు. పంతులు గారితో అక్షింతలు వేయించుకుంటున్నారు. ఇంకా పంతులు గారు చెప్తున్నారు అనమాట, ఏమేం చేయాలి, సాయంత్రం ఎలా చేయాలి అన్నీ చెప్తున్నారు. ఇంకా ఒక్కొక్కరు వచ్చారనమాట, మా సందులో వాళ్ళు, అలాగా మా చుట్టాలు అందరూ. ఇంకా అందరు లైన్గా దండం పెట్టుకుంటున్నారు. ఇలా అయితే అందరూ దండం పెట్టుకుంటున్నారు. ఇంకా సరే నైవేద్యం టైం అయిపోయింది ఇంకా అనేసి ముందు దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాం. ఇంకా పొద్దున్నుంచి పాపం కళ్యాణం కోసం వచ్చి కూర్చొని అలా ఉన్నారు కదా, అందుకని ఇంకా భోజనం టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా స్వామివారికి నైవేద్యం అయితే పెట్టేసి హారతి ఇచ్చేసి ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసాం. ఇంకా వచ్చేవాళ్ళు ఇంకా దండం పెట్టుకొని అలాగ భోజనం అది చేసేసి వెళ్తున్నారనమాట. భోజనాలు ఎలా జరిగినాయో చూసేయండి.
ఇలా భోజనాలు కళ్యాణం అయితే ఇలా జరిగింది. చక్కగా అందరూ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా చుట్టాలు అందరూ వచ్చారనమాట. చక్కగా భోజనాలు అయితే జరిగినాయి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.